idtv మన ఉనికి మన వాణి.
భారతదేశం రవాణా రంగంలో మరో ముందడుగు వేయబోతోంది. ఐఐటి మద్రాస్ అభివృద్ధి చేసిన హైపర్ లూప్ ట్రైన్ ట్రాక్ టెస్టుకు రెడీ అయింది. ఇది మామూలు ట్రైన్ అయితే కాదు, విమానం కన్నా వేగంగా ప్రయాణించే భవిష్యత్తు రైలు మార్గం. దాదాపుగా నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల పొడవైన ఈ ట్రాక్ భారత రైల్వే శాఖ, ప్రైవేట్ సంస్థల సహకారంతో మెడ్రాస్ ఐఐటి అభివృద్ధి చేసింది. ఇక ఈ కొత్త టెక్నాలజీతో భవిష్యత్తులో ఢిల్లీ టు ముంబై యాభై నిమిషాలు మరియు చెన్నై నుంచి హైదరాబాద్కు కేవలం ఇరవై నిమిషాల్లోనే చేరే రోజులు దగ్గరలోనే రాబోతున్నాయి. ఇది కేవలం టెస్టింగ్ ట్రాక్ మాత్రమే. ఇక భవిష్యత్తులో మనం హైపర్ లూప్ లో ఎక్కి సూపర్ ఫాస్ట్ గా వెళ్లే రోజులు దగ్గరలోనే చూడబోతున్నాం. ఇక ఈ ప్రాజెక్టుకు Larsen and Toubro, Hindalco, Arcelor Mittal వంటి కంపెనీలు మద్దతు ఇవ్వగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీన్ని భారత రవాణా భవిష్యత్తుకు చిరునామా అంటూ ప్రశంసించారు. ఇక మన దేశ అత్యాధునిక రవాణా టెక్నాలజీ ఇప్పుడు ప్రపంచ దేశాలకు సవాల్గా మారింది. దేశంలో రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. గంటకు వెయ్యి కిలోమీటర్లు ప్రయాణించేలాగా అత్యాధునిక టెక్నాలజీ పట్టాలెక్కబోతోంది. దేశంలోని మొట్టమొదటిసారిగా hyperloop టెస్ట్ ట్రాక్ ను Indian Institute of Technology Madras దీన్ని అభివృద్ధి చేసింది. దాదాపుగా నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల టెస్ట్ ట్రాక్ ను భారత రైల్వే శాఖ సహకారంతో ఐఐటి మద్రాస్ రెడీ చేసింది. ఇక భారత్ హై స్పీడ్ రవాణా విషయంలో నూతన శకంలోకి అడుగు పెట్టాలనే లక్ష్యంతో ఈ hyperloop టెస్ట్ ట్రాక్ ను ఆవిష్కరించారు. దీనివల్ల తక్కువ పీడనం కలిగిన ట్యూబ్ లో ప్రయాణికులు అత్యధిక వేగంతో ప్రయాణించవచ్చు. అంటే గంట సేపట్లోనే ప్రయాణికులు వెయ్యి కిలోమీటర్ల దూరాన్ని అధిగమించవచ్చన్నమాట. ఈ సాంకేతిక వ్యవస్థ పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే కనుక రాజస్థాన్ రాజధాని జైపూర్ నుంచి దేశ రాజధాని ఢిల్లీకి కేవలం అరగంటలో చేరుకోవచ్చు. అంటే దీని వేగం ఎలాంటిదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. hyperloop టెస్ట్ ట్రాక్ అభివృద్ధికి Larsen and Toubro construction, Arcelor Mittal, Hindalco Industries వంటి ప్రఖ్యాత కంపెనీలు సహకారాన్ని అందించాయి. ఇక ఈ విషయాన్ని మంగళవారం ఎక్స్ లో రైల్వే శాఖ మంత్రి Ashwini Vaishnaw hyperloop test track సిద్ధమైనట్టు వెల్లడించారు. ఇక భవిష్యత్తు ప్రయాణ సాధనాల్లో ఇదొక నూతన డిజైన్ అంటూ వివరించారు. తమిళనాడు రాజధాని చెన్నై, కర్ణాటక రాజధాని బెంగళూరు మధ్య hyperloop కారిడార్ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు కూడా సమాచారం. రెండు నగరాల మధ్య దూరం మూడు వందల యాభై కిలోమీటర్లు కాగా hyperloop ద్వారా కేవలం పదిహేను నిమిషాల్లోనే చేరుకోవచ్చు. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలను అనుసంధానిస్తూ కారిడార్స్ ను కూడా నెలకొల్పాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం మరియు ప్రముఖ ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టు విజయవంతమైతే భారతదేశం ప్రపంచ రవాణా రంగంలో ప్రథమ శ్రేణి దేశంగా ఎదగబోతోంది. hyperloop ప్రాజెక్టు విజయాన్ని ఆస్వాదించేందుకు మనమంతా సిద్ధమవుదాం. మరి మీరు ఈ సరికొత్త టెక్నాలజీపై ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.